అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ 104. అరే, ఒకరికి మించి ఒకరి గారాబం ఎక్కువవుతుంది, చెప్తున్నా రాసి పెట్టుకోండి. ఇదే కానీ ఇలాగే కంటిన్యూ అయితే మాత్రం ఫ్యూచర్లో దీన్ని భరించడం చాలా కష్టం. పర్లేదులే జాను, మా బంగారం గోల చేసినా అల్లరి చేసినా మన ఎత్తి ఎక్కి కూర్చున్నా కూడా మాకే ప్రాబ్లం లేదు అన్నారు విరాజ్, రిషి ఒకేసారి. ఆ మాటకి తల కొట్టుకున్నారు సహస్ర, మధు, జానులు. ఇక చాలాసేపు అక్కడే గడిపి ఇక ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ నెక్స్ట్ డే విరాజ్, అర్జున్, రిషి ముగ్గురు చాలా బిజీ అయిపోయారు ఫంక్షన్ హాల్ డెకరేషన్ అవన్నీ చూడటంలో. ఇక ఫంక్షన్ రోజు రానే వచ్చింది. అర్జున్, జాను అందరూ ఫంక్షన్ హాల్కి చేరుకున్నారు ఉదయమే. ముందుగా పంతులు గారు ఇద్దరి చేత కొన్ని పూజలు చేయించి, బాబు అమ్మాయి జన్మ నక్షత్రం బట్టి మీకు ముందుగానే ఏ ఏ అక్షరాలతో పేర్లు పెట్టొచ్చో చెప్పాను కదా, ఇప్పుడు మీరు పాపకి ఏ పేరు పెట్టాలి అనుకుంటున్నారో అది పాప చెవిలో 3 సార్లు చెప్పి బియ్యంలో రాయించండి అంటూ చెప్పడంతో సవిషిత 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 అంటూ 3 సార్లు చెప్పి పాప చేయి పట్టుకుని బియ్యంలో రాయించాడు అర్జున్. హే మా బుల్లి సవిషితకి చప్పట్లు అంటూ అరిచారు సహస్ర ఇంకా మధు ఇద్దరు. సవి పేరు చాలా బాగుంది కదా అన్నారు లలిత గారు సుధా గారి వైపు చూస్తూ. హా, చాలా కొత్తగా కూడా ఉంది అన్నారు ఆవిడ నవ్వుతూ. ఇంతలో భానుమతి గారు కూడా వీళ్లతో జాయిన్ అవ్వడంతో ముగ్గురు ముచ్చట్లు మొదలుపెట్టారు. ఇక పూజ అయిపోయాక జానుని సవిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు సహస్ర ఇంకా మధు. ఇదిగో నువ్వు ముందు డ్రెస్ చేంజ్ చేసుకో, నేను పాపకి డ్రెస్ చేంజ్ చేస్తాను అంది సహస్ర. నేను గగన్ని వైవిక్ని చూసుకుంటాను అంటూ గగన్ ఇంకా వైవిక్ ఇద్దరిని తీసుకొని బయటికి వచ్చేసింది మధు. పీచ్ కలర్ లాంగ్ ఫ్రాక్లో రెడీ అయింది జాను. తనకి ట్విన్నింగ్ డ్రెస్లో సేమ్ అలాంటి ఫ్రాక్లోనే రెడీ అయింది సవిషిత కూడా. చూడు నీకంటే మా సవియే చాలా బాగుంది. అక్క అందరిలాగే నువ్వు కూడా మారిపోయావు కదా, ఇది వరకు అంతా నువ్వు నన్నే పొగిడేదానివి, ఇప్పుడు నువ్వు కూడా కూతుర్ని పొగడడం అలవాటు చేసుకున్నావు కదా అంది జాను దొంగ ఏడుపు ఏడుస్తూ. ఒసే నువ్వైనా చెప్పవే మీ మమ్మీకి, ఇక నుంచైనా ఈ పిల్ల చేష్టలు ఆపమని చెప్పు, నువ్వు కూడా పుట్టేశావని చెప్పు అంది సహస్ర సవిషిత వైపు చూస్తూ.
అది మాత్రం అప్పుడే అవ్వదులే అంటూ నవ్వుతూ ఉంది జాను. ఆ మాటకి అందరూ నవ్వుకుంటూ ఉన్నారు. చూస్తూ చూస్తూనే ఇంకొక 2 సంవత్సరాలు కూడా గడిచిపోయాయి. ఇప్పుడు మన వైవిక్ ఇంకా గగన్ ఇద్దరు LKG చదువుతూ ఉన్నారు. మన బుల్లి సవిషితకి 2 ఏళ్ళు. అసలు పాప అల్లరితో, తన బోసి నవ్వులతో, బుడి బుడి అడుగులతో అర్జున్ ఇంట్లో ఎవ్వరికీ అసలు రోజులు ఎలా గడుస్తున్నాయో కూడా తెలియడం లేదు. ముఖ్యంగా జాను ఇంకా అర్జున్లకి. అర్జున్, జాను, పాప అప్పుడే పుట్టి 2 సంవత్సరాలు వచ్చేశాయి, చూసుకొని చెవులు కుట్టిస్తే బాగుంటుంది అన్నారు భానుమతి గారు. అమ్మా ఏమంటున్నా, నా చిట్టి తల్లికి చెవులు కుట్టించాలా? అమ్మో ఏడుస్తుంది, తనకి బాగా నొప్పిగా కూడా ఉంటుంది, తను ఇంకొంచెం పెద్దదయ్యాక కుట్టిద్దాంలే, ఏం కాదు అన్నాడు అర్జున్ పాపని తన గుండెలకి హత్తుకుంటూ. అరే నాన్న, ఇప్పుడు కాకపోయినా ఇంకో సంవత్సరం లేదా 2 సంవత్సరాల తర్వాత అయినా తనకి కుట్టించాలి. ఏం తను పెద్దదైతే తనకి నొప్పి ఉంటుంది అని ఎవరైనా చెప్పారా? ఇంకా తన చెవులు కొంచెం చిన్నగా ఉన్నప్పుడు కుట్టిస్తేనే నొప్పి తక్కువగా ఉంటుంది. నువ్వు అందరికీ కబురు చెయ్యు, మంచి రోజు చూసి పాపకి చెవులు కుట్టిద్దాం అన్నారు భానుమతి గారు. నేను ఒప్పుకోనమ్మా అంటూ తన పాపని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అర్జున్. సరిపోయింది, చూడవే మీ ఆయన, కనీసం నువ్వైనా చెప్పడానికి చూడు. ఇలాగే గాని ఉంటే రేపు పొద్దున్న అది పెద్దదయ్యాక ఇంకా ఇంకా నొప్పులు ఫేస్ చేయాల్సి వస్తుంది, అప్పుడెలా అంట? వెళ్తున్న కొడుకు వైపు కోపంగా చూస్తూ అన్నారు భానుమతి గారు. అప్పుడు సంగతి అప్పుడు చూసుకుందాం, ఇప్పుడు మాత్రం నేను ఈ పనికి అస్సలు ఒప్పుకోను ఒక్క ముక్కలో తేల్చి చెప్పేశాడు అర్జున్. జాను కూడా అర్జున్ వెనకే తన రూంలోకి వెళ్ళింది. అర్జున్ మంచం మీద ఆనుకున్నట్టు పడుకొని పాపని తన గుండెల మీద వేసుకున్నాడు. బావా, అత్తయ్య చెప్పేది కూడా నువ్వు వినాలి కదా, నీ కూతురికి చిన్న చిన్న కమ్మలు పెడితే ఎంత అందంగా ఉంటుందో నువ్వే చెప్పు అడిగింది జాను. అయినా కూడా వద్దు అంటూ కూతురు వైపు చూస్తూ, చూడు బంగారం, నీకప్పుడే చెవులు కుట్టించుకునే ప్రోగ్రాం వద్దు కదా అడిగాడు పాప వైపు చూస్తూ. నాన్న నేను కుట్టికుంటా అంటే కుట్టించుకుంటా అని అర్థం అంది పాప ముద్దు ముద్దుగా. ఇదిగో చూడు, నీ పాప కూడా కుట్టించుకుంటా అంటుంది. ఆల్రెడీ అత్తయ్య దానికోసం చిన్న చిన్న కమ్మలు కూడా కొన్నారు, నిన్నే అవి దానికి చూపించారు. అప్పటి నుంచి నీ కూతురే అంటుంది నేను కుట్టికుంటా కుట్టికుంటా అని. సో ఇప్పటికైనా ఒప్పుకోండి సార్ అంది జాను. అందరూ డిసైడ్ అయ్యి నా కూతురికి బ్రెయిన్ వాష్ కూడా చేసేసాక ఇక నాదే ముందులే, మీకు నచ్చినట్టు చేసుకోండి అన్నాడు అర్జున్ మొహం పక్కకి తిప్పుకొని. పాప అర్జున్ వైపు చూస్తూ, నాన్న అంటూ తన బుజ్జి బుజ్జి చేతులతో అర్జున్ మొహాన్ని తన వైపుకి తిప్పుకుంది. అర్జున్ కావాలనే పాప దగ్గర కూడా అలక నటిస్తూ ఉంటే పాప మొహం వేలాడేసుకుని కళ్ళల్లో నీళ్లు తెచ్చేసుకుంది. చూడవే, నా కూతురికి నేనంటే ఎంత ఇష్టమో అన్నాడు అర్జున్ పాప కన్నీళ్లు తుడుస్తూ. అర్జున్ ఫేస్ తడుముతూ పెదాల దగ్గరికి తీసుకొచ్చి నవ్వుతున్నట్టు పెదాలు రెండు వేళ్లతో పట్టుకుని పైకి లేపింది. అర్జున్ కూడా నవ్వేస్తూ, కానీ నొప్పిగా ఉంటుంది తల్లి. బావా నువ్వెప్పుడు ఇంతే, నువ్వు దీన్ని భయపెడుతున్నావు అంటూ పాపని ఎత్తుకొని అక్కడి నుంచి కిందకి వచ్చేసింది. అప్పటికే భానుమతి గారు లలిత గారికి సుధా గారికి ఫోన్ చేసి విషయం చెప్పి వాళ్ళని రమ్మనడంతో వాళ్ళు కూడా నెక్స్ట్ డేకి అక్కడికి వచ్చేశారు. పంతులు గారు ఆ రోజు బాగుంది అని చెప్పడంతో ఇక ఆ రోజు పాపకి చెవులు కుట్టించాలి అని ఫిక్స్ అయ్యారు అందరూ. ఎందుకో అర్జున్కి భయంగా అనిపిస్తుంది. ఇక అన్నపూర్ణమ్మ గారు కంసాలి అతన్ని ఇంటికే పిలిపించడంతో అతను ఆ రోజు ముహూర్త సమయానికి ఇంటికి వచ్చారు. రిషి, మావయ్యగా నువ్వే పాపకి చెవులు కుట్టించాలి అంటూ చెప్పడంతో అర్జున్ సీరియస్గా చూస్తూ ఉన్నాడు రిషి వైపు. అరే బావా, ఏమైందిరా, ఎందుకు నా వైపు అలా చూస్తున్నా? ఇక్కడ నేనెంతమందికి చెప్పినా ఎవ్వడూ వినడం లేదు. ఇప్పుడు నా చిట్టి తల్లి గాని ఏడవాలి, అప్పుడు చెప్తాన్రా నీ పని. ఒరే బావా, ఏమంటున్నావురా? చెవులు కుట్టినప్పుడు పిల్లలు ఏడుస్తారా? ఏడవకూడదు అంటే అది కష్టం కాదు కాదు, అసాధ్యం అని చెప్పాలి అన్నాడు రిషి బిక్కమొహం వేసుకొని. అదంతా నాకు తెలీదు, నా కూతురు ఏడిస్తే నిన్ను పరిగెత్తించి పరిగెత్తించి కొడతాన్రా అన్నాడు అర్జున్ కేవలం రిషికి మాత్రమే వినిపించేలా. వామ్మో, ఇక్కడ ఫ్రాడ్ జరుగుతుంది, నాకు వద్దు, నేను వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి అన్నాడు రిషి భయంతో అరుస్తూ. ఏంట్రా చెవులు కుట్టించుకునేది నీ మేనకోడలైతే నొప్పులు నువ్వు పడుతున్నా అడిగారు అన్నపూర్ణమ్మ గారు. అమ్మమ్మ, నీ మనవడు నన్ను బెదిరిస్తున్నాడు. చెవులు కుట్టే టైంలో పాప అస్సలు ఏడవకూడదంట, ఏడిస్తే నన్ను పరిగెత్తించి పరిగెత్తించి కొడతాడంట. నువ్వే చెప్పు, పాప ఏడవకుండా ఎలా ఉంటుంది? మరి మేనమామగా తను ఏడవకుండా చూసుకునే బాధ్యత నీదే అన్నాడు విరాజ్. రే విరాజ్, నువ్వు కూడానా? అంతే కదా, తను అర్జున్కి మాత్రమే కాదు నాకు కూడా కూతురే. నా కూతురు ఏడిస్తే నేను అస్సలు వదలను. సరిపోయారు, నా వల్ల కాదు, I'm going. ఎక్కడికి అడిగారు మధు, జాను, సహస్ర ముగ్గురు ఒకేసారి. ఏంట్రా అందరూ కలిసి ఇలా పగపట్టేశారు నా మీద? పాపం రిషిని చూసి నవ్వుకుంటూ ఉన్నారు అందరూ. బాబు టైం అవుతుంది, పాపం తీసుకొస్తే నేను చెవులు కుట్టేసి వెళ్ళిపోతాను అన్నాడు అతను. అతని వైపు కోపంగా చూశాడు అర్జున్. అర్జున్ చూపుల నుంచి తప్పించుకుంటూ ఉన్నాడు అతను భయంగా. ఇక అన్నపూర్ణమ్మ గారు అర్జున్ చేతిలో ఉన్న పాపని తీసుకెళ్లి రిషిని ముందుగా అతని ఎదురుగా కూర్చోబెట్టి రిషి చేతిలో పాపని పెట్టాడు.
పాప రిషి వైపు చూస్తూ మామ అంటూ రిషి మొహాన్ని తడుముతూ ఉంది. మామనే బంగారం, ఇప్పుడు నువ్వు చెవులు కుట్టించుకుంటావా? అస్సలు నొప్పిగా ఉండదు, కొంచెం నొప్పిగా ఉంటుంది. అన్నయ్య ఏం మాట్లాడుతున్నాడు వదినా, అస్సలు నొప్పిగా ఉండదు, కొంచెం నొప్పిగా ఉంటుందా? నాకు అర్థం కాలేదు అన్నారు సహస్ర జాను ఇద్దరూ ఒకేసారి. చెల్లెళ్ళు మీ ఇద్దరికీ అర్థం అవ్వకపోతే నాకేం అర్థమవుతుంది అంది మధు. ఆ మాటకి ముగ్గురు నవ్వుకున్నారు. పాపని రైట్ సైడ్కి కూర్చోబెట్టి తన ఫేస్ పట్టుకున్నాడు రిషి కదలకుండా. అతను దేవుడికి దండం పెట్టుకొని పాప కుడి చెవి కుట్టేశాడు. పాప నొప్పికి ఏడవడం మొదలుపెట్టింది. అరే నా చిట్టి తల్లి ఏడుస్తుంది, ఇప్పుడు వద్దు, తర్వాత ఎప్పుడైనా చూద్దాం అన్నాడు అర్జున్ కంగారుగా రిషి దగ్గరికి వస్తూ. అరే బావా, ఆల్రెడీ ఒక చెవి కుట్టడం అయిపోయింది, ఇంకొకటే ఉందిరా, ఏం కాదు అయిపోతుంది అది కూడా. జాను నువ్వు కూడా అలాగే అంటావేంటి, అక్కడ చూడు అది ఎంతలా ఏడుస్తుందో అన్నాడు అర్జున్ బాధగా. ఏం కాదు బావా, సగం సగం కుట్టిస్తే ఏం బాగుంటుంది, అయిపోతుంది అంటూ ఉండగానే రిషి పాపని ఇంకొక వైపు తిప్పి కూర్చోబెట్టాడు. ఈసారి ఎడమ చెవి కూడా కుట్టేశాడు అతను. అన్నపూర్ణమ్మ గారు అతనికి డబ్బులు ఇచ్చి అతన్ని పంపించేశారు. పాపని తన చేతుల్లోకి తీసుకొని ఏం కాదమ్మా ఏం కాదు, నొప్పిగా ఉందా తగ్గిపోతుంది అంటూ తనని ఓదారుస్తూ ఉన్నాడు అర్జున్. నొప్పి నొప్పి నాన్న అంటూ ఏడుస్తూ ఉంది పాప అర్జున్ మెడ చుట్టూ చేతులు వేసి. ఏం కాదమ్మా అంటూ ఉన్నాడు అర్జున్. సరిగ్గా అప్పుడే స్కూల్కి వెళ్ళిన గగన్ వైవిక్ ఇంటికి వచ్చేశారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.